భూపాలపల్లి మండల కేంద్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో భూపాలపల్లి మండల కార్యాలయం తహసీల్దార్కు ఐదు డిమాండ్లతో కూడిన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు సత్యనారాయణ, శేఖర్, నాని, సాంబమూర్తి, శ్రీరాములు, వెంకన్న, కుమారస్వామి, శ్రీనివాస, జనార్దన్, సదానందం, సమ్మయ్య, మహేష్, మహర్షి తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే. ఎస్సీ బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లు, సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను.
రాష్ట్రం మొత్తంలో బీసీల ఐక్యతని ముందుకు తీసుకొస్తా ముందుకు తీసుకొస్తున్నటువంటి జేఏసీ నాయకత్వం నిన్న చేసినటువంటి నాయకత్వ నిర్ణయాల ప్రకారం ఈరోజు మండల ఆఫీసులల్లా మెమోరాండం ప్రతి హక్కులు సాధించుకునే కోసం, బీసీల హక్కులు సాధించుకునే కోసం మెమోరాండం మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ మా బీసీల డిమాండ్ నలభై రెండు శాతం అమలు చేయాలి, నైంటీ షెడ్యూల్ ప్రకారం అమలు చేయాలి, తమిళనాడులో ఉన్నటువంటి షెడ్యూల్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలి. బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు, అన్ని జాతుల కంటే వెనుకబడ్డ జాతి బీసీలు. కాబట్టి బీసీలని ఎప్పుడు కానీ ఏ పార్టీ కానీ ముందుకు వచ్చినప్పుడు మేము అవకాశం ఇస్తాము, మేము అవకాశం ఇస్తామని చెప్పిన వాళ్ళే ఉన్నారు. కానీ ఏ ఒక్కరు అవకాశం ఇవ్వలేకపోతున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నలభై రెండు శాతం ఇస్తామని హామీ ఇచ్చారు. దాని గురించి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కేంద్ర గవర్నమెంట్ ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా మొన్న పద్దెనిమిది జరిగినటువంటి స్ట్రైకులో బంద్లో పాల్గొన్నారు. కానీ అదే నెల ఇరవై నాలుగు జరిగినటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొనలేదు. అంటే వీళ్ళ మూలకత్వం ఏ విధంగా ఉన్నదంటే బీసీలను కానీ ఎస్సీ ఎస్సీలను కానీ మాయం చేసి జేబులో వేసుకున్నటువంటి సంస్థలు వీళ్ళవి. వాళ్ళని ఏనాటికి నమ్మడానికి వీల్లేదు. ఈ అగ్రవర్ణాలు ఏనాడు ఎంతవరకు ఉన్నా కానీ వీళ్ళ శాపంగా ఉన్నట్టే వాళ్ళు. అరే నిధులు బీసీలై, నియామకాలు బీసీలై, అన్ని బీసీలే ఉన్నాయి. కానీ పాలించేది మీరు, ఓటేసేది మేము, జెండా మోసేది మేము, బడిదలేపేది మేము, మీరు రక్తం మోసేది మేము, కానీ మా మేము ఎన్నుకుండేది మళ్ళీ మేమే. కాబట్టి మేము చెప్తాం, ఖబర్దార్ మీరు గుర్తించుకోవాలి. ఇప్పటికైనా మీరు అడపాదడపా కొన్ని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. రెడ్డే ఏలాలే, వెలమలే ఏలాలే, అంతకుమించి ఎవరికి లేదు. మా రక్తంలో పరిపాలన ఉన్నదంటారు. కానీ బీసీలు ఎస్సీలు ఎస్సీల రక్తంలో పరిపాలన ఉన్నది.
రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన సమితి పిలుపు మేరకు నలభై రెండు శాతం బీసీలకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలనే డిమాండ్ తోటి ఈరోజు మండల కేంద్రాలలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇద్దామని ఏదైతే ఆర్డినెన్స్ తీసిందో ఆ ఆర్డినెన్స్ను వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత స్వతంత్రం వచ్చిన కంచెల్లి బీసీలు ఎంతో వెనుకబడి ఉన్నారు. వారు నిజంగా అన్ని రంగాల్లో అన్యాయానికి గురవుతున్నారు. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు చట్టసభలలో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజులలో ఈ బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించిన దిశగా పోరాటం చేస్తామని, తప్పకుండా భూపాలపల్లి జిల్లాలో ఉన్న అన్ని బీసీ సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఈ పోరాటానికి మద్దతు ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు మనం పోరాటం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై.